Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? రేపైతే వినాయక చవితి కదండి. ప్రతి ఒక్కరు ఎంతో ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే అడ్వాన్స్ హ్యాపీ వినాయక చవితి అండి ప్రతి ఒక్కరికిను. ఏంటంటే ఈ సంవత్సరం అంతా వచ్చే వినాయక చవితి వరకు ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు వీడియో ఏంటంటే వినాయక చవితి రోజు మనం తెచ్చుకోవాల్సిన పూజా సామాగ్రి అయితే మీతో వీడియో షేర్ చేస్తానండి. అలాగని ప్రతి ఒక్కరికి తెలుసు, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుద్ది కదా అని నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి.
Hi friends, welcome to Jyothisri homely vlogs. మళ్ళీ చెప్తున్నానని అనుకుంటున్నారు కదండి, అంటే నాకు వీడియో స్టార్టింగ్లో నాకు చెప్పడం అయితే అలవాటు అయిపోయింది. అందుకోసం అయితే స్టార్టింగ్ ఇలాగా welcome to Jyothisri homely vlogs అని అంటానండి. ఇంకా ఇక్కడ ఏంటంటే మనకి వినాయక చవితికి కొంతమందికి చాలా వరకు అందరికీ తెలుసండి, కానీ తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. ఏంటంటే వినాయక చవితికి పూజా సామాగ్రి మనం ఏవేవి తెచ్చుకోవాలనేది ఒక్కొక్కసారి అయితే మర్చిపోతూ ఉంటాము. నేనైతే మార్నింగే ఈరోజు ఉదయమే ఖాళీగా ఉంటుంది కదని పూజా సామాన్లు అయితే మేము తెచ్చేసుకున్నామండి. అందుకోసం అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుద్ది కదా, ఏది మర్చిపోకుండా ఉంటారు కదా అని చెప్పి నేనైతే వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా స్టార్టింగ్లో పాలీ చూపించాను కదండి, మాకైతే పాలీ లేదు, అందుకోసం అయితే పాలీ వీడియో అనేది షేర్ చేశానండి. ఎందుకంటే పాలీ అనేది మేము పెట్టం కాబట్టి అందుకు వీడియో అనేది షేర్ చేశానండి. పాలీ కూడా కొనుక్కోవాలి, ఉన్న వాళ్ళైతే, లేని వాళ్ళైతే కొనుక్కోవాల్సిన పని లేదు. ఇంకా మనం ఏ పని చేసినా పసుపు కుంకుమ అండి. ఈ పసుపు కుంకుమ ఏంటంటే నేను సాయంత్రం తెద్దాం కదా అని చెప్పేసి వచ్చేసానండి. అందుకోసం అయితే పసుపు కుంకుమ అలాగా మనకి ఇస్తారు కదా తాంబూలంలోని, ఆ పసుపు కుంకుమ అయితే మీకు వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇంకా పువ్వులండి, నెక్స్ట్ మనం ఏం పూజ చేసినా పువ్వులు అనేది కంపల్సరీగా ఉండాలి. ఇంకా ఇవి వచ్చేసి పత్రి అండి. ఈ పత్రి అనేది మెయిన్ ఇంపార్టెంట్ కదా, ఇవి ఎన్నో పత్రాలు ఉంటాయి కదా, కానీ ఇప్పుడు మనం మార్కెట్లో కొనేటప్పుడు వాళ్ళు ఏమిస్తే అవే తెచ్చుకుంటాము. ఇదంతా పత్రి అండి. వినాయకుడికి పత్రి అంటే చాలా ఇష్టం కదా, ఈ పత్రి అనేది కూడా తెచ్చుకోవాలండి. ఇంకా ఉదయాన్నే అయ్యేసరికి చాలా ఖాళీగా ఉంది, కానీ సాయంత్రం అయితే చాలా బిజీగా ఉంటుంది కదా అని నేనైతే ఇవన్నీ ఉదయాన్నే తెచ్చుకున్నానండి. అందుకోసం ఎవరికైనా ఉపయోగ ఒక్కరికైనా ఉపయోగపడితే యూస్ఫుల్ అవుద్ది కదా అని చెప్పి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే వినాయకుడి విగ్రహం ఇది. ఈ విగ్రహం ఏమిటంటే మనకి మట్టి బొమ్మ అండి. ఈ మట్టి బొమ్మ నేనైతే ప్రతి సంవత్సరం మట్టి బొమ్మే తెస్తాను. ఇదైతే మాకు బుధవారం రోజే మాకు వినాయకుడు అయితే మా ఇంటికి వచ్చారండి. ఆ బొమ్మ అయితే చూపిస్తున్నాను. ఇంకా మేము కూడా కొంటామండి సాయంత్రం వెళ్ళి, ఉన్నది కదా అని చూపించానండి. అయితే ఈ బొమ్మను కూడా పెడతానండి. మాకు బుధవారం రోజు వచ్చేసరికి చాలా సరదా అనిపించింది.
ఇంకా ఇక్కడైతే అరిటాకులు, అరిటాకులు మనం ఏంటంటే ప్రసాదం పెట్టుకుంటాం కదా, వాటి కోసం అయితే అరిటాకులు తెచ్చుకోవాలి. ఇంకా నేనైతే కలవ పువ్వులు తెచ్చానండి. కలవ పువ్వులు కూడా చాలా వినాయకుడికి ఇష్టం కదా, వినాయకుడికి పెట్టుకుంటాం, చాలా బాగుంటుందండి కలవ పువ్వులు అనేది తెచ్చుకుంటే. ఇంకా మనం కొబ్బరికాయ అరటిపళ్ళు అండి, కొబ్బరికాయ అరటిపళ్ళు కూడా మనం తెచ్చుకుంటాం కదా. ఏంటంటే ప్రతి పూజకి కొబ్బరికాయ అరటిపళ్ళు అనేది ఉండాలి కదా. ఆ తర్వాత మనం వచ్చేసి గరిక అండి. ఈ గరిక వచ్చేసి వినాయకుడికి ఎంత ఇష్టమో కదండి. ఇంకా ఇప్పుడు గరిక కూడా మార్కెట్లో అమ్ముతున్నారండి. ఈ గరిక వచ్చి నాకు పది రూపాయలకైతే వచ్చింది. ఇంకా పత్రి కూడా పది రూపాయలేనండి. ఇంకా ఈ గరిక కూడా తెచ్చుకున్నాను. మీకు దొరికితే మీరు కూడా తెచ్చుకోండి. ఆ పత్రిలో మనకి ఎన్ని ఆకులు ఉన్నాయి, ఎన్ని రకాల పత్రులు ఉన్నాయి అనే కన్నా గరిక అనేది తెచ్చుకుంటే వినాయకుడికి చాలా ఇష్టం కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అది మీ ఇష్టం, ఎన్ని ఎన్ని రకాల పళ్ళు కావాలంటే అన్ని రకాల పళ్ళు తెచ్చుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే గ్రేప్స్ తెచ్చాను నేను. తర్వాత బొత్తాయి తెచ్చాను, అలాగే యాపిల్ అనేది తెచ్చానండి. మనకు మామూలు అప్పుడైతే రేట్లు తక్కువ రీజనబుల్గానే ఉంటాయి. పండగ అనేసరికి చాలా రేట్లు ఉంటాయి కదండి. అందుకోసం అయితే నేను కొంచెం కొంచెమే తెచ్చాను. ఇంకా వినాయకుడికి ఎలంకాయ అంటే చాలా ఇష్టం కదా. ఇవన్నీ అయితే పాలి కడతారండి. ఇంకా ఇది బొత్తాయికాయ ఇవన్నీ కలిపి చాలామంది పాలి అలవాటు ఉన్నవాళ్ళు, వాజీబు ఉన్నవాళ్ళు అయితే పాలి కడతారండి. మాకైతే లేదు కాబట్టి ఇవన్నీ మామూలుగా వినాయకుడి దగ్గర అయితే మేము పెడతామండి. ఇంకా జొన్న పొత్తులు కూడా పెడతాము. ఇవన్నీ పాలికి కూడా కట్టుకోవచ్చండి. మాకు లేదు కాబట్టి నేను మామూలుగా పూజ పూజలో అయితే ఇవన్నీ పెడతానండి. ఇంకా చెరుకు చెరుకు కూడా పెడతాము. చెరుకు కూడా వినాయకుడికి చాలా ఇష్టం అండి. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ ఇవేనండి. ఇంకా ప్రసాదాలు అంటారా, అది మీ ఇష్టం. ఆర్ది చేస్తారు, ఉండ్రాలు చేస్తారు, కుడుములు చేస్తారు, పులిహోర చేస్తారు, అదంతా మీ ఇష్టం, మీ ఇంటి ప్రకారం ఏదైనా చేసుకోవచ్చండి. ఇంకా ఇవి కూడాను, ఇవి ఏంటంటే సీతాఫలం మారేడు మారేడుకాయ అండి. ఈ మారేడుకాయ కూడా వినాయకుడికి కడతాం కదా, అది కూడానండి. ఇప్పుడు ఇవన్నీ అయితే ఇలా మార్కెట్లో మనకి బాగా దొరికేస్తున్నాయండి. ఎక్కడ పడితే అక్కడే దొరికేస్తున్నాయి ఇవన్నీను. మనం ఏంటంటే పాలి ఉంటే మటుకు కట్టుకోవచ్చు, లేదా దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకోవచ్చండి. ఇవేనండి మెయిన్ ఇంపార్టెంట్ అయితే ఇవేనండి. ఇంకా ఉండ్రాళ్ళు, అది కుడుములు, పులిహోర అవన్నీ మీకు నచ్చిన విధంగా నచ్చినట్టు వండి దేవుడికైతే పెట్టొచ్చండి. ఇంకా ఇంపార్టెంట్ అయితే ఎవరు ఆఫీసులకు వెళ్ళి వెళ్ళిన వాళ్ళైనా సరే, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళైనా, ఇంకా ఇప్పుడిప్పుడే పెళ్ళైన వాళ్ళైనా ఇవి ఉంటే చాలండి. చక్కగా పూజ అనేది మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు. ఆ విఘ్నేశ్వరుడికి ఎటువంటి విఘ్నాలు లేకుండా సంవత్సరం అంతా కాపాడమని మనమైతే ఆ వినాయకుడికి పూజ అనేది చేసుకోవచ్చండి. ఇంకా నేను చెప్పాను కదా, సాయంత్రం అయితే వినాయకుడి విగ్రహం అనేది తెచ్చుకుంటాం. అంటే ఎప్పుడు కొనేసే కదా పెడతాము, అందుకోసం అనేసి ఈ విగ్రహం కూడా పూజలో పెడతాను. కానీ మళ్ళీ ఒక విగ్రహం అనేది కొంటామండి. ఇప్పుడు మా అబ్బాయి వచ్చిన తర్వాత తర్వాత వాడికి నచ్చిన మట్టి బొమ్మనే మేమైతే తెస్తామండి. ఆ విఘ్నేశ్వరుడి అందరి పట్ల చల్లగా ఉండాలని. అలాగే మా అబ్బాయికి నచ్చిన విగ్రహమే కొంటాం కదండి, ఎందుకంటే మంచిగా చదువుకోవాలి అని చెప్పి వాడి చేతే కొనిపిస్తామండి. ఇంకా రేపైతే వినాయక చవితి కదండి. ఏంటంటే మనకు ఆ విజయవాడలోని ఏంటంటే వరదలు చాలా ఎక్కువ ఉండి చాలామంది సఫర్ అయ్యారు కదండి. ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారు, పాలు లేక, నీళ్ళు లేక, తిండి లేక ఎంత బాధపడుతున్నారో. ఆ వినాయక స్వామికి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా అక్కడ వాటర్ అనేది తగ్గి ఇంకా వర్షం పడకుండా ఉండి ఆ వాటర్ అనేది తగ్గి ప్రతి ఒక్కరు క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. చాలా బాధలు పడుతున్నారు కదా అక్కడ వాళ్ళైతే, మన అందరం కలిపి కోరుకుందాము.
వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి. ఒక్క లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక వీడియో చేయాలని కూడా ఉంటుంది. అందుకోసం ఏంటంటే వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక వీడియో చేయాలని కూడా ఉంటుందండి. నేనైతే ఉదయాన్నే ఇలాగ మార్కెట్ అనేది చేశాను. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది కదా అని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.